అందరికీ నమస్కారం అండి. నేను మీ Simhadri Jyothirmai. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. ఈరోజు ప్రత్యేకత చెప్పబోయే ముందు మీకు ఒక గేయం వినిపిస్తాను. అది విన్న తర్వాత ఏమిటో చూద్దాం. ఊలు దారాలతో గొంతు కురి బిగించి, గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి, ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము, అకట దయలేని వారు మీ ఆడువారు అని ఘంటసాల గొంతుతోటి ఆడవాళ్ళు దయలేని వాళ్ళు అంటూ పుష్పాలు విలపిస్తూ చెప్పాయట. ఈ మాటలు అన్నటువంటిది మరెవరో కాదు, కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఆయన కలం పేరు కరుణశ్రీ. ఇంతటి ఈ పుష్పాల గురించినటువంటి, పుష్పాల యొక్క హృదయాన్ని చూసినట్లుగా ఆయన చెప్పినటువంటి మహాకవి. ఈ రోజుల్లో అయితే చాలామందికి తెలియదు, కానీ 40 సంవత్సరాల క్రితం వరకు కూడా, అంటే 40 సంవత్సరాలు, ఇప్పుడు 40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా కరుణశ్రీ పేరు తెలిసి ఉండదు. మళ్ళీ ఇప్పట్లో పిల్లలకి తెలుస్తుంది. ఎందుకంటే పిల్లలు ఈ రోజుల్లో తెలుగు బాల శతకంలోని పద్యాలు చదువుతున్నారు, హై స్కూల్ పిల్లలు. తెలుగు బాల లలిత సుగుణజాల తెలుగు బాల అనేటువంటి మొగటంతో ఆయన రాసినటువంటి పద్యాలు అతి లలితమైనటువంటి పదాలతోటి అల్లినటువంటి పద్యాలు, ముఖ్యంగా పిల్లల కోసం అని చెప్పి నీతి శతకం అది. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, లలిత సుగుణజాల తెలుగు బాల అంటూ తెలుగు బాల శతకాన్ని పిల్లల కోసం అందించినటువంటి గొప్ప కవి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి. కరుణశ్రీ, విజయశ్రీ, ఉదయశ్రీ అనేటువంటి పేర్లతోటి ఆయన కవిత్వాన్ని రాశారు. ఎంతోమంది ప్రముఖులైనటువంటి కవులు, విమర్శకులు, పండితులు అందరూ కూడా మెచ్చినటువంటి గొప్ప కవి ఈ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఈరోజు ఆయన వర్ధంతి. ఆయన చనిపోయినటువంటి రోజు 1992 జూన్ 21వ తేదీన ఆయన కన్నుమూశారు. మరి ఆ మహాకవి గురించి నాలుగు మాటలు మనం చెప్పుకుందాం ఈరోజు. ముందుగా కరుణశ్రీ గురించి. జీవించినంత కాలం కవిత్వం రాసి, కవిత్వం రాసినంత కాలమే జీవించిన మహాకవి ఆయన. తన కవిత్వాన్ని ప్రజల నాల్కలపై నాట్యం చేయించిన ప్రజా హృదయస్థాన కవి ఆయన. తన రచనలతో పాఠకులను మురిపించి మైమరపించిన మధుర కవి ఆయన. పిన్నలకు, పెద్దలకు, పామర్లకు, పండితులకు అందరికీ అర్థమయ్యేలా కమ్మని కవిత్వాన్ని సౌందర్య సందేశాత్మకంగా అందించిన సుకవి చూడామణి ఆయన.
ఆయన జంధ్యాల పాపయ్య శాస్త్రి. కలం పేరు కరుణశ్రీ. పుట్టింది కొప్పర్రు, పెరిగింది కొమ్మూరు. రెండు గ్రామాలు గుంటూరు జిల్లాలోనివే. ఆయన తల్లిదండ్రులు మహాలక్ష్మమ్మ, పరదేశయ్య, అర్ధాంగి అనసూయాదేవి. ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. అమరావతిలోని శ్రీ రామకృష్ణ హై స్కూల్లోను, గుంటూరులోని స్టాల్ గర్ల్స్ హై స్కూల్లోను, ఏసీ కాలేజీలోను అధ్యాపక వృత్తి చేపట్టారు. కవిగా, పండితుడుగా, విమర్శకుడుగా, వ్యాఖ్యాతగా, సంపాదకుడుగా, బాల సాహిత్య కథకుడుగా, ఉపన్యాసకుడుగా బహువిధ ప్రతిభామూర్తిగా భాసించారు. వీరు చిన్నవి పెద్దవి మొత్తం 76 గ్రంథాలు రచించారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ విశిష్ట సభ్యత్వాన్ని అందుకోవటం, ఢిల్లీలో అఖిల భారత కవి సమ్మేళనంలో పాల్గొనటం, విజయవాడలో సువర్ణ ఘంటా కంకణ కనకాభిషేక సన్మానాలు పొందటం, తెలుగు వెలుగుగా నాటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి నుండి సత్కారం గ్రహించటం, రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ గారి చేత ఢిల్లీ ఆంధ్రాభవన్లో గౌరవించబడటం, ఎస్వి యూనివర్సిటీ వారి డీలిట్ పట్టం తీసుకొనటం, తిరుమల తిరుపతి దేవస్థానం వారి పోతన భాగవతం ప్రాజెక్టుకి ప్రధాన సంపాదకులుగా వ్యవహరించడం ఆయన జీవితంలో మరపురాని సన్నివేశాలు. గాయక సామ్రాట్ ఘంటసాల వారి కంఠంలో అద్వైతమూర్తి, సాంధ్యశ్రీ, పుష్పవిలాపం, కుంతీకుమారి, అంజలి, కరుణామయి, ప్రాభాతి కావ్యఖండికలు హెచ్ఎంవి రికార్డులుగా వెలువడ్డాయి. ఉదయశ్రీ ప్రథమ భాగం 50 ముద్రణలతో స్వర్ణోత్సవాన్ని, విజయశ్రీ, కరుణశ్రీ కావ్యాలు 25 ముద్రణలు దాటి రజతోత్సవ ముద్రణాన్ని రవీంద్ర భారతిలో జరుపుకున్నాయి. ఉదయశ్రీ 5వ భాగానికి సాహిత్య అకాడమీ పురస్కారం, అమర్ ఖయాం కావ్యానికి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పురస్కారం లభించాయి. ఆయన సాహిత్యంపై 3 PhD సిద్ధాంత వ్యాసాలు, 3 MPhil సిద్ధాంత వ్యాసాలు వచ్చాయి అంటూ ఈయన మహాకవి గురించి చిరు పరిచయం మనం చేసుకున్న తర్వాత ఈయన రాసినటువంటి కావ్యఖండ ఇందాకే చెప్పినట్టుగా పుష్ప విలాపం, కుంతి కుమారి ఇటువంటివన్నీ కూడా చాలా గొప్ప గేయాలుగా ప్రసిద్ధి చెందాయి. అందులో నాకు పుష్ప విలాపం చాలా చాలా ఇష్టం, కుంతి కుమారి కూడా బాగుంటుంది. అయితే అన్నిటికంటే అంజలి అనేటువంటిది నేను మీకు ఈరోజు వినిపిస్తాను. ఆ అంజలి అనేటువంటి దాంట్లో అంజలి అంటే నమస్కరించడం అని చెప్పి అర్థం అన్నమాట. ఈయన భగవంతుడికి నమస్కరిస్తున్నారు. ఎందుకని? భగవంతుడు ఈ సృష్టిని చేసి చేసి ప్రాణులందరినీ కూడా పోషించి పోషించి సకల చరాచర సృష్టిని జరిపిస్తూ చాలా అలసిపోయి ఉన్నాడు. అలాంటి అలసిపోయినటువంటి భగవంతుడిని నా ఇంటికి వచ్చి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని చెప్పి ఆయన ఎలా అడుగుతున్నారో చూడండి. పుట్టబోయడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలూరు చలువ దోసిళ్లతో లతల కుమారాకు లతికి అతికి పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి తెలవారకుండ మొగ్గలలోన జొరబడి వింత వింతల రంగులు వేసి వేసి తీరికే లేని విశ్వ సంసారమందు అలసిపోయితివేమో దేవాది దేవా, ఒక నిమేషము కన్ను మూయుదువు గాని రమ్ము తెరచితి మా కుటీరమ్ము తలుపు. కూర్చుండ మా ఇంట కురిచీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచనుంటి పాద్యమ్ము నిడమాకు పన్నీరు లేదు, నా కన్నీళ్లతో కాళ్ళు కడగనుంటి పూజకై మా వీట పుష్పాలు లేవు, నా ప్రేమాంజలులే సమర్పింపనుంటి నైవేద్యమిడ మాకు నారికేళము లేదు, హృదయమే చేతి కందీయనుంటి లోటు రానీయనున్నంతలోన నీకు రమ్ము దయసేయుమాత్మ పీఠమ్ము పైకి అమృతఝరి చిందు నీ పదాంకములయందు కోటి స్వర్గాలు మొలిపించుకొనుచు తండ్రి. లోకాల చీకట్లు పోకార్ప రవిచంద్ర దీపాలు గగనాన తిప్పలేక జగతిపై పడవచ్చు జలరాశి కెరటాలు మామూలు మేరకు మడవలేక పనిమాలి ప్రతిరోజు ప్రాణికోటుల గుండె గడియారముల కీలు కదపలేక అందాలు చింద నీలాకాశ వేదిపై చుక్కల ముగ్గులు చెక్కలేక ఎంత శ్రమనొందుచుంటివో ఏమో సామి అడుగిడితి వెట్లో నేడు మా గడపలోన గుండె కుదిలించి నీ ముందు కుప్పవోతూ అందుకోవయ్య హృదయ బాష్పాంజలులను అంటూ అంజలిస్తున్నారు కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. చూసారా ఎంత చక్కటి భావం ఉందో ఇందులో. చాలా గొప్ప కవి అని ఈ అంజలి చూస్తేనే మనకు వింటేనే అర్థమవుతుంది. అటువంటి ఈయన సాహిత్యం ఉదయశ్రీ, కరుణశ్రీ, విజయశ్రీ అని అనేక భాగాలుగా వచ్చింది. నేను మీకు ప్రతిసారి కవుల్ని పరిచయం చేసినప్పుడు నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళ పుస్తకాలు కూడా చూపిస్తున్నాను. ఎందుకు అంటే ఇవి కొనుక్కుని మన లైబ్రరీలో భాగం చేసుకోవాలి. ప్రతి వాళ్ళకి ఒక సొంత లైబ్రరీ ఉండాలి, వాళ్ళ అభిరుచికి తగ్గటువంటి భాషకు సంబంధించినటువంటి పుస్తకాలతో నేను ఇంతకు ముందే మీకు చెప్పి ఉన్నాను. అటువంటి పుస్తకాలు అరుదైనటువంటి అత్యంత ప్రభావవంతమైనటువంటి సాహిత్యాన్ని కలిగి ఉండటం అనేటువంటిది ఉత్తమ అభిరుచికి నిదర్శనం. కనుక మీరు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడు ఇటువంటి పుస్తకాలను కొనుక్కోండి. ఇది విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ వాళ్ళు వేసినటువంటివి. ఇలాంటివి కొనుక్కుని అప్పుడప్పుడు మనసుకి ప్రశాంతత కావాలంటే ఇటువంటి పుస్తకాలు చదివినట్లయితే మనసు చాలా ఆనందంగా ఉంటుంది. తెలియనటువంటి భావావేశంతో నిండి మనసు ఎక్కడో సుదూర తీరాలకు హాయిగా వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఇటువంటి పుస్తకాలు మీరు కూడా చదువుతారు అని అనుకుంటూ ఆ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారికి వర్ధంతి సందర్భంగా నివాళులు సమర్పిస్తూ నేను వినిపించినటువంటి ఈ అంజలి అనేటువంటి గేయం ఎలా ఉందో మరి మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వింటూనే ఉండండి నా మాటలు, చూస్తూనే ఉండండి నా ఛానల్. మీ Simhadri Jyothirmai. నా కవిత్వమే నా సంతకం.